ఈరోజైతే పరిరక్షణ ఆరోగ్య దినోత్సవం కాబట్టి ప్రకృతిని కాపాడుదాం, ప్రకృతే తిరిగి మనల్ని కాపాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మనం చెట్లను కాపాడితే మనకి మంచి ఎండకు కూడా ఆ చెట్లు అనేవి నీడనిస్తుంది అనమాట. చాలా వరకు చెట్లు నరికేస్తున్నారు కదా. ఈరోజు స్పెషల్ ఏంటంటే పరిరక్షణ ఆరోగ్య దినోత్సవం కాబట్టి మేమైతే మా పొలం దగ్గర ఏదో ఒక చెట్లు నాటుతాం. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది పొలం కాడికి వచ్చేసి. అయితే శనగ పైరు పెట్టేది లేదు కాబట్టి ఒక 2 నెలలు బీడని చెప్పాను కదా, కసువంతా మొలిసిపోయి ఉండదు అనమాట. కొంతమంది మందు కూడా వేస్తారు, కొంతమంది అయితే అలాగే బీడు వదిలేస్తారు. ఆవులు మేపడానికి అయితే వచ్చానమాట. ఇప్పుడు కైకాడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము, చాలా బాగుంటుంది అనమాట. ఇక తోట కూడా కొద్దిగా ఇంతకుముందు అయితే వేసున్నాను, ఇప్పుడైతే వేయలేదనమాట. అన్నీ తెచ్చున్నాను, గింజలన్నీ నాటాలి. ఇక్కడ 2 నెలల దాకా అయితే భయం లేదు ఆవులు మేపుకోవడానికి. అంతా ఎక్కడ చూసినా చుట్టుపక్కల ఎక్కడ చూసినా చూడండి బీడే అనమాట, ఎక్కడ చూసినా బీడే. ఇంకా రోడ్డు పక్కనే అనమాట మా కైలు. ఆవులు ఇంకా చాలు పదా పోదాము పొద్దుపోయింది అంటున్నాయి, పోవాలి. సర్కార్ చెట్లు కూడా కొంతమంది అయితే పైరు బెటర్ అనమాట. సర్కార్ చెట్లు మొలిచిపోతాయి. తాటి చెట్లు చూడండి, ఎక్కడ చూసినా తాటి చెట్లే. మీకు చూపించాను ఇంతకుముందు వీడియోలో. మా ఊర్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ తాటి చెట్లే ఎక్కువ ఉంటాయి. తాటి పండ్లు, తాటి కళ్ళు, తాటికల్లు సీజన్ అయితే చెప్పబడలేదనమాట. ఇంకా అక్కడ చూడండి కై వాళ్ళు పైరు పెట్టలేదనమాట, పక్కన కై వాళ్ళు అక్కడ కూడా కంప చెట్లు. మాది కూడా ఒక కై అయితే పైరు పెట్టలే, మీకు ఇంతకుముందు చూపించా. ఆ పొలము కంప చెట్లు ఉన్నాయి, నరిక మళ్ళీ వచ్చేసాయి కంప చెట్లు. పెట్టాలి ఈసారన్నా పెట్టాలి. ఏమైనా సరే మనిషికి పౌడర్ పూసి బొట్టు పెడితే ఎంత అందంగా ఉంటుందో అలాగే పొలాలు కూడా నీట్గా దున్నేసి పైరు పెడతా ఉంటేనే బాగుంటుందన్నమాట ఆ కైలు. లేదని చెప్పేసి పైరు పెట్టుకుంటా మానేసామంటే ఇక గో అక్కడ పక్కన చూడండి చెట్లు మలిచిపోయినాయి, ఆ మాత్రం మొలిచిపోయి కారంగా ఉంటుంది కై అంతా. కానీ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ విధంగా కొంతమంది అయితే పెట్టరు. ఒక్కొక్కసారి పైరు పెట్టకపోయినా ఏం పైరు పెట్టలే, ఏం పైరు పెట్టలా అని అందరూ అడుగుతుంటారు. మన ఇబ్బందులు ఎన్నన్నా ఉన్ని పైరు అయితే ఖచ్చితంగా పెట్టాలి నలుగురితో కూడా పక్కన. అలాగే నలుగురితో కూడా పైరు పెట్టినప్పుడే మనకి పైరు బాగా అవుతుందన్నమాట. లేదంటే వెనక ముందు పెట్టినామంటే అట్టో ఇట్టో అయిపోతాం. మీకైతే ఇప్పుడు మామూలు పరిచయం చేస్తాను చూడండి. దీని పేరు వచ్చేసి జున్ను అన్నమాట. దాని పేరు వచ్చేసి స్వీటీ. వెనకాల ఉంది చూడు బుల్లి దూడ, ఏ బరుడా, దాని పేరు వచ్చి కిట్టమ్మ. దీని దూడది.
ఇంకా ఒక కోడదోడు ఉన్నిందనమాట, దాన్ని అమ్మేసాము. నా కొడుకు అయితే దాన్ని అమ్మేసినప్పుడు ఫుల్గా అయితే ఏడ్చేసాడు. నా తెల్లు నా దూడ నాకు తెచ్చిచ్చేయండి, లేదు నాన్న కోడదోడలు అమ్మేస్తాము, పేదోడలు అయితే మనం మేపుకుంటాము. కోడదోడలు కూడా కొంతమంది మేపుకుంటారు ఎద్దుల కింద, వాటిని తోలుకోవాలని అదే పెంచి కూడా అమ్ముకోవచ్చు ఎద్దులు కోడదోడలు, లేదంటే మనమే కూడా వాడికి కొంతమంది అయితే మేపుకొని దున్నుకుంటారనమాట. ఇక మేమైతే అమ్మేస్తాము. కొన్నప్పుడు ఏంటంటే వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తాం తిరుమలలో, కొన్నప్పుడు ఏంటంటే వాటికి ఏదో ఒక దానికి యూజ్ చేస్తుంది. ఆ తర్వాత నా కొడుకు ఏడ్చి ఏడ్చి ఒక 10 రూపీస్ ఇచ్చిన తర్వాత ఇంక చాలులే అని చెప్పేసి అయితే కామ్గా అయిపోయినాడు. కాబట్టి లాస్ట్కి ఒక మాట ఏంటంటే, పల్లెటూరులోనే కాదు పట్టణాలలో విలేజ్ల్లో కూడా చెట్లను పెంచుదాం. చెట్ల నుండి వచ్చే ఆక్సిజన్ మనం తీసుకొని మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ అనేది చెట్లకి ఇచ్చేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన వీడియో మంచిగా ఉంటే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందంటే కమెంట్ చేయండి మీరేమనుకుంటున్నారో. మీది విలేజా, పల్లెటూరా లేదా పట్టణమా, టౌనా అనేది కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.